కొన్ని కొన్ని విషయాలు వింటుంటే చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక్కొక్కసారి నవ్వొస్తుంది, కానీ అవి బాగా ఆలోచిస్తే భయం వేస్తుంది కూడా. తాజాగా బాపట్లలో ఒక మున్సిపల్ స్కూల్కి సంబంధించిన విద్యార్థి తన పరీక్షలో రాసిన రాత చూస్తే ముందు ఆ పేపర్ దిద్దిన మాస్టర్కి భయం వేసిందంట. కానీ తర్వాత ఆలోచించి దాన్ని కంప్లైంట్ చేస్తే, పై అధికారులకు ఉన్నతాధికారులు కంప్లైంట్ చేస్తే అసలు విషయం ఏంటనేది బయటపడింది. వాస్తవానికి బాపట్లకు సంబంధించిన ఒక 10th విద్యార్థి తన తెలుగు పేపర్లో అంటే రామాయణ ప్రాశస్త్యం గురించి రాయండి అంటే ఆ అబ్బాయి అది రాయలేక, నన్ను పాస్ చేయించకపోతే మా తాతతో బ్లాక్ మ్యాజిక్ చేపిస్తాను, అంటే చేతబడి చేపిస్తాను, జాగ్రత్తగా ఉండండి, నన్ను పాస్ చేయించండి, నాకు పాస్ మార్కులు వేయండి అని చెప్పి రాశాడట. తీరా సీన్ కట్ చేస్తే అతనికి తెలుగులో 70 మార్కులు వచ్చినాయి అంట. దాంతో ఈ అంశం బాగా చర్చనీయాంశమైంది. ఆ పేపర్ని వెంటనే ఆ పేపర్ దిద్దిన ఇన్విజిలేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నతాధికారులకు చూపించారంట, ఇలా ఇలా జరిగిందని. అంటే ఒకటి మానసికంగా విద్యార్థులు ఎలా తయారవుతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే టీచర్ని భయపెట్టడము, ఇలాగా చేతబడి చేయిస్తాం, లేదంటే చంపేస్తాం, పొడి చేస్తాం, ఇలాంటి మార్కులు వేసేస్తారా? విద్యార్థుల మైండ్ సెట్ ఎలా అయిపోతుంది అంటే అది తల్లిదండ్రుల పెంపక లోపంగా చూడాలా? చాలామంది చాలాసార్లు కొంతమంది సినిమా స్టోరీలు రాస్తుంటారు, కొంతమంది వాళ్ళకి తెలిసింది ఏదో రాసేస్తూ ఉంటారు. కానీ ఇది కొత్తదనం అనమాట. ఎలా విచిత్రంగా ఆలోచించాడు ఈ విద్యార్థి ఎవరో, ఏకంగా చేతబడి చేసేస్తామంటూ దాన్ని బెదిరింపనాలో, ఆకతాయితనమానాలో, లేదంటే ఇంకా 10th క్లాస్కి వచ్చిన ఆ స్టూడెంట్ మెచ్యూర్ అవ్వలేదు, మైండ్ మెచ్యూర్ అవ్వలేదు అని అనుకోవాలో ఒకసారి ఆ తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి.